హాయ్, హలో, నమస్తే మిత్రులారా, welcome to BVR TV official. నేను మీ బీవీఆర్ రాము. స్వామి ఏ శరణం అయ్యప్ప. telangana ముఖ్యమంత్రి revanth reddy భారీ భూ కుంభకోణానికి పాల్పడుతున్నారని మాజీ మంత్రి జగదీష్ రెడ్డి ఆరోపించారు. భవిష్యత్తులో కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ భూ కుంభకోణంపై విచారణ జరిగే అవకాశం ఉందని ఆయన అంటున్నారు. ఇది ప్రతి ఒక్కళ్ళు చెప్తూనే ఉంటారు, ఆ పార్టీ అధికారంలో ఉంటే వీళ్ళ మీద, ఈ పార్టీ అధికారంలో ఉంటే వాళ్ళ మీద. సరే, ఓకే, ఎవరు సస్వరుడు చెప్పండి. సూర్యాపేట జిల్లా కేంద్రంలోని brs పార్టీ కార్యాలయంలో ఆయన మాట్లాడారు. revanth reddy బహిరంగంగా పారిశ్రామిక వాడల భూములను విక్రయిస్తూ భారీ భూ కుంభకోణానికి పాల్పడుతున్నారని విమర్శిస్తున్నారు. తదుపరి ప్రభుత్వం తమదేనని, ఈ భూ కుంభకోణాలపై విచారణ జరిపి విక్రయించిన వారిపై, కొనుగోలు చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని ఆయన హెచ్చరించారు. revanth reddy అరాచక పాలన సాగిస్తున్నారని, రాష్ట్రాన్ని పూర్తిగా దోచుకుంటున్నారని ఆయన దుయ్యబట్టారు. ఆయన తన అనుచరులకు ప్రభుత్వ భూములను కారు చౌకగా కట్టబెడుతూ భూ కుంభకోణానికి పాల్పడుతున్నారని ఆరోపించారు. అది ఇప్పుడు ఏపీలో కూడా జరుగుతుంది. చాలా కారు చౌకగా ప్రభుత్వ భూములు తన వారు అనుకున్న వాళ్ళకి అప్పగించడం జరుగుతుంది. ఎవరి సొమ్ము అది? ప్రజల సొమ్మే కదా. ఎలా దోచుకుంటారు మీరు? ప్రజలు ఓట్లేసి అధికారంలోకి వచ్చారు, అయినా ప్రజల్నే దోచుకుంటున్నారు. revanth reddy డబ్బు సంపాదనే ధ్యేయంగా పెట్టుకున్నారని ఆయన విమర్శించారు. కోకాపేటలో ఎకరం 170 కోట్ల వేలంలో విక్రయించామని చెప్పిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు అదే ప్రాంతంలో అతి తక్కువ ధరకు విక్రయించడంలో అంతర్యం ఏమిటని ఆయన ప్రశ్నించారు. ప్రజల ఆస్తులను దోచుకుంటున్న వారిని వదిలిపెట్టే ప్రసక్తి లేదని, వారు జైలుకు వెళ్ళక తప్పదని హెచ్చరించారు. revanth reddy ప్రభుత్వం బీసీ డిక్లరేషన్ హామీని విస్మరించిందని ఆయన అన్నారు. telangana చరిత్రలో నవంబర్ 29 చిరస్థాయిగా నిలిచిపోతుందని జగదీష్ రెడ్డి పేర్కొన్నారు. telangana వచ్చుడో కేసీఆర్ చచ్చుడో అనే నినాదమే telangana ఉద్యమానికి స్ఫూర్తినిచ్చిందని ఆయన అన్నారు. చూద్దాం, ఒకరి మీద ఒకరు విమర్శలు. ప్రజలకు ఏదైనా మేలు చేయండి, రెండు తెలుగు రాష్ట్రాలు కూడా. స్వామి శరణమయ్యప్ప.